J R news Telugu Guntur ప్రతినిధి. వైద్య శిబిరాన్ని తనిఖీ చేసిన కలెక్టర్. గుంటూరు, సెప్టెంబర్ 27. పాత గుంటూరు యాదవ బజార్లో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా శనివారం తనిఖీ చేశారు. నమోదు చేసిన ఓపీ, అందులో నమోదు అయిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు మంచి వైద్య సేవలు అందించాలని వైద్యులను సూచించారు. వర్షాకాలంలో వ్యాధులు ప్రబలే అవకాశాలు ఉన్నాయని, ప్రజలందరూ వ్యక్తిగత పరిసరాలు పరిశుభ్రత పాటించాలని కోరారు. అనారోగ్యం సంభవిస్తే వెంటనే దగ్గరలో ఉన్న ప్రభుత్వ వైద్యశాలకు వెళ్లాలని సూచించారు. ఆర్ఓ నీటిని గాని, మున్సిపల్ నీటిని గాని మరగ కాచి చల్లార్చి తాగాలని కోరారు. ఇంటిలో వండిన వేడి ఆహార పదార్థాలను తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. వర్షాలు, వరదల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కె విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.